Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me business promotion ఏదైనా చేయాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజైతే మేము విజయవాడ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వెళ్తున్నామండి. అడ్రస్ రూట్ మ్యాప్ ఒకసారి చూపిస్తాను చూడండి. రథం సెంటర్ దాటిన తర్వాత నెమలి బిల్డింగ్ కనిపిస్తుందండి. పక్కనే శుభలేఖలు స్ట్రీట్ అయితే ఉంటుంది. రాజా మొబైల్స్ సిఎంఆర్ అని బోర్డు ఉంటుంది. దాని పక్కనే సందు ఉంటుందండి. ఇలా సందులో లోపల వరకు వచ్చేసేయాలండి. ఆల్రెడీ మనం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్లో అయితే చాలా వీడియో షూట్ చేశాము. ఇప్పుడైతే వాళ్ళు షాప్ షిఫ్ట్ అయ్యారండి. Shri Lakshmi Venkateswara cut pieces board చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అదే స్ట్రీట్లో మీ అందరికీ తెలుసు కదండి, పాత షాపు సందు లోపలికి ఉండేది కదా. ఇప్పుడు మనం సందు లోపల మనం ఒకసారి చూపిస్తున్నాను చూడండి. వీళ్ళైతే ఇలా సందు లోపల నుంచి తీసి సందు బయటే అండి, సేమ్ స్ట్రీట్లోనే పెట్టారు. ఒకసారి చూడండి, నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా సందు లోపల ఉన్న షాప్ని వీళ్ళైతే బాబా కాంప్లెక్స్లో అయితే షిఫ్ట్ చేశారండి. బాబా కాంప్లెక్స్ ఎక్కడో కాదు, కరెక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుంది. సేమ్ అదే సందండి, రాజా మొబైల్ సందే, శుభలేఖల్ స్ట్రీట్ అంటారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అనే బోర్డ్ బ్యానర్ అయితే కనిపిస్తుందండి. వీళ్ళది ఖచ్చితంగా కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. పైన ఫ్లోర్లో కూడా వీళ్ళ షాపే ఉంటుంది బాబా కాంప్లెక్స్లో. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అనేది అయితే కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. వీళ్ళ దగ్గర డ్రెస్సెస్, శారీస్, లంగీస్, పంచెలు, కట్ పీసెస్ ఇలా ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్గా ఉంటాయి. Don't miss this video అండి. ఈ వీడియో కనుక స్కిప్ చేశారంటే చాలా మంచి మంచి ఆఫర్స్లో ఉన్న bedsheets, శారీస్, నైటీస్ ఇలా ప్రతి ఒక్కటి అయితే మనం చూడబోతున్నాము. ఎవరైతే వరద బాధితుల కోసం సహాయ నిమిత్తం ఎవరైనా దాతలు ఇలాంటివి కొనుక్కోవాలనుకుంటే వాళ్ళ కోసం ఇవైతే స్పెషల్ వ్లాగ్ అండి. చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి. So don't miss this video.
My choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్. విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుంది. మా షాపు సందు లోపల ఉండేదండి, ఆ షాపు మార్చాము. ఇదే సందులో బాబా కాంప్లెక్స్ రోడ్డు మీద బాబా కాంప్లెక్స్ అని ఉంటుంది. దాంట్లో కింద పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా తీసుకున్నాము. కొత్త షాప్లో వీడియో చేస్తున్నాము, ఆ వ్యూ చూడండి. ఇవాళ వీడియోలో రగ్గులు చూపిస్తున్నాం అండి. స్టార్టింగ్ ఇదిగోండి madam, light weight rug four hundred grams ఉంటుంది మేడం. రగ్గు చలి కాగుతుంది. సైజు కూడా ఫోర్ బై సిక్స్ వస్తుంది, సిక్స్ అండ్ హాఫ్ దాకా వస్తుంది పొడవు. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇలా పది పది bedsheets అమ్ముతున్నాం. ఇవి పది పది రగ్గులు ఇస్తున్నాం అందరికీ. ఇదిగోండి, ఇలా కలర్స్ కూడా ఉంటాయి మేడం.
అండి. ఎంత పడుతుంది సార్ పది bedsheets వచ్చేసి?
పది బెడ్షీట్లు పది రగ్గులు వెయ్యి రూపాయలు మాత్రమే మేడం.
రగ్గులు పది రగ్గులు వెయ్యి రూపాయలు.
పది రగ్గులు వెయ్యి రూపాయలు. ఒక రగ్గు వంద రూపాయలు పడుతుంది.
ఓకే
మీకు ఎన్ని కావాలన్నా మేము ఇస్తాం షాప్ విజిట్ చేసిన వాళ్ళకి.
ఓకే,
ఆన్లైన్లో మాత్రం పది రగ్గులు తీసుకోవాలి మేడం.
ఖచ్చితంగా పది రగ్గులు అయితే తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఓకే
షాప్ విజిట్ చేసిన వాళ్ళకి ఎన్ని కావాలన్నా ఇస్తాం. కేవలం hundred rupees. Light weight rug.
Okay అండి. ఓకే అండి.
మీకు ఎన్ని కావాలన్నా, మీకు హోల్సేల్గా బల్క్గా ఎన్ని కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం మేడం. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఈ హ్యాండ్లూమ్ దుప్పట్లు అంటారు మేడం. ఇవి గడి గడి దుప్పట్లు, handloom bedsheet four by six ఉంటుంది.
ఓకే, handloom bedsheets.
క్లాత్ చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. మీకు ఎక్కువ రోజులు మన్నికి వస్తుంది ఇది.
ఓకే అండి.
ఈ ఫ్లడ్కి కూడా చాలామంది ఇవి పంచి పెడుతున్నారు మేడం. కట్టలు కట్టలు ఇస్తాం మేము. కేవలం తొంభై రూపాయలు మేడం, కేవలం తొంభై రూపాయలు.
Ninety rupees only. Okay
మీకు యాభై, వంద, ఐదు వందలు మీకు ఎన్ని కావాలన్నా మేము సప్లై చేస్తాం మేడం.
ఓకే
తొంభై రూపాయలకి హ్యాండ్లూమ్ బెడ్షీట్. ఇది చూడండి, సైజు కూడా చాలా బాగుంటుంది మేడం.
ఓకే, పెద్ద సైజు.
సిక్స్ బై ఫోర్ పెద్ద సైజు.
ఓకే అండి.
ఇలా బండిల్ వైజ్ కావాలన్నా ఇస్తాం మేడం. ఈ పంచిపెట్టే వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. మన రేటు కేవలం తొంభై రూపాయలు madam, only ninety rupees.
ninety బండిల్లో వచ్చి ఎన్ని ఉంటాయండి?
Thirty five pieces ఉంటాయి మేడం.
థర్టీ ఫైవ్ ఉంటాయి.
మీకు ఎన్ని కావాలన్నా మేము సప్లై చేస్తాం.
ఓకే ఓకే అండి.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. మీకు షాప్కి వచ్చిన వాళ్ళకి మాత్రం మీకు ఎన్ని కావాలన్నా ఇవ్వగలం మేడం.
ఓకే ఓకే అండి.
నైంటీ రూపీస్కే ఇస్తాం. ఈ షోలాపూర్ బెడ్షీట్లు మేడం, షోలాపూర్ బెడ్షీట్ మంచి వెయిట్ ఉంటుంది, చలి కాగుద్ది. సైజు కూడా ఐదు ఆరు ఉంటుంది madam. Five by six five by six size వస్తుంది మేడం.
Five by six.
ఒరిజినల్ షోలాపూర్ బెడ్షీట్. ఇలా కలర్స్ వస్తాయి మీకు, మోడల్స్ కూడా చాలా డిజైన్స్ వస్తాయి. ఇవి కూడా మీకు ఎన్ని కావాలన్నా మేము సప్లై చేస్తాం మేడం. ఈ మార్కెట్లో త్రీ హండ్రెడ్ అమ్ముతున్నారు. మనం ఈ ఫ్లడ్ దృష్ట్యా మనం ప్రేక్షకులకి ఇలా ఇవ్వాలని చెప్పి మనం రెండు ఐదు వందలకి ఇస్తున్నాం మేడం.
Okay
జత ఐదు వందలు. ఇలా bundles bundles వెళ్తున్నాయి మా దగ్గర.
okay,
మీకు ఎన్ని కావాలన్నా మేము సప్లై చేస్తాం.
టూ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
టూ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్.
షోలాపూర్ బెడ్షీట్ అండి, ఫైవ్ బై సిక్స్ సైజు, బాగా వెయిట్ వస్తుంది, బాగా చలి కాగుతుంది. మీకు మూడు వందలు మార్కెట్లో ప్రైస్ ఉందండి. మన ప్రేక్షకుల కోసం కేవలం రెండు బెడ్షీట్లు ఐదు వందలకి ఇస్తున్నాం. షోలాపూర్ బెడ్షీటు రెండు బెడ్షీట్లు ఐదు వందలు మేము సప్లై చేస్తాం మేడం.
ఓకే అండి.
షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే,
షాపుకి వచ్చిన వాళ్ళకి మాత్రం రెండైనా ఇస్తాం మేము. వెల్వెట్ బెడ్షీట్లు madam, six by six light weight, బాగా లైట్ వెయిట్ బెడ్షీట్ ఇది. ఇదిగోండి, లైట్ వెయిట్ వస్తుంది. Six by six big size వస్తుంది మేడం. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ మేడం. పదకొండు వందలు మేడం.
పదకొండు వందలు.
నాలుగు బెడ్షీట్లు తీసుకున్న వాళ్ళకి మాత్రమే పదకొండు వందలు ఇవ్వగలం రేటు. సింగిల్ తీసుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ మేడం. మీకు ఎన్ని కావాలన్నా సప్లై చేస్తాము. షాప్ని విజిట్ చేసిన వాళ్ళకి నాలుగు బెడ్షీట్స్ తీసుకుంటే లెవెన్ హండ్రెడ్కి ఇవ్వగలం madam. Silk dress material madam,
okay అండి.
చాలా స్మూత్గా ఉంటుంది. ఇది టాపు, ఇది ప్యాంట్ మేడం. ఇదిగోండి, ఇది ప్యాంట్, ఇది టాప్, ఇది దుప్పటా,
క్రేప్ సిల్కా సార్ ఇది?
Crepe silk.
Okay,
ఇది దుప్పటా మేడం.
పెద్ద దుపట్టా వస్తుంది.
దుప్పటా కూడా బాగానే ఉంటుంది సైజు.
ఓకే ఓకే అండి.
ఇలా కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం మన దగ్గర. ఇదిగోండి, ఇదిగోండి,
ఎంత పడుతుంది సార్ కాస్ట్ ఇది?
ఐదు క్రేప్ సిల్క్ ఐదు డ్రెస్ మెటీరియల్స్ కేవలం వెయ్యి రూపాయలు మేడం.
ఐదు డ్రెస్ మెటీరియల్ thousand rupees.
ఐదు డ్రెస్ Materials కలిపి కేవలం వెయ్యి రూపాయలు, shipping charges extra.
Okay okay
షాపుకు వచ్చిన వాళ్ళకి మీకు ఐదు వెయ్యి రూపాయలకే ఇస్తాం.
ఓకే అండి.
మినిమం ఐదు తీసుకోవాలి మేడం.
ఓకే, బండిల్లో కూడా ఫైవ్ ఉంటాయి.
ఫోర్ ఉంటాయి, ఫైవ్ ఉంటాయి.
ఓకే ఓకే అండి.
అదిగోండి మేడం, అన్ని light colours, dark colours, medium colours అన్ని రకాలు ఉంటాయి మేడం.
ఓకే
డిజైన్స్ కూడా ఇదిగోండి, వైట్ ప్యాంట్ వచ్చింది దీనికి, అది ఆపోజిట్ మ్యాచింగ్స్ కూడా వస్తాయి.
ఓకే అండి.
ఐదు డ్రెస్ మెటీరియల్స్ కేవలము వెయ్యి రూపాయలు, కేవలం వెయ్యి రూపాయలు. ఫ్రీ సైజు నైటీలు madam,
Free size nighties.
Free size నైటీలు.
ఓకే
మీకు విడ్త్ కూడా బాగా వస్తుంది మేడం, పొడవు వస్తుంది, విడ్త్ వస్తుంది.
okay
క్లాత్ కలర్ పోదు, స్మూత్గా ఉంటుంది క్లాత్.
ఓకే అండి.
స్టిచ్చింగ్ కూడా బాగా నీట్గా వస్తుంది మేడం. స్టిచ్చింగ్ కళ్యాణి నెక్ వస్తుంది.
కళ్యాణి నెక్ వస్తుంది.
స్టిచ్చింగ్ కూడా మనకి లేస్తో వేశాడు.
ఓకే,
స్టిచ్చింగ్ బా బాగుంటుంది. ఇది హోల్సేల్గా మేము ఇలా బండిల్స్ అమ్ముతాం మేడం. బండిల్కి పాతిక ఉంటాయి, ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటాయి.
ట్వంటీ ఫైవ్ ఉంటాయి. ఓకే ఓకే, బండిల్ ఎంత పడుతుంది సార్?
ఇలా బండిల్ బండిల్ అమ్ముతాము. ఇదిగోండి మేడం, అందరూ పాతి పాతి తీసుకోలేరు కాబట్టి మేము కేవలం తొమ్మిది నైటీలు వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఓకే అండి, నైన్ నైటీస్ ఖచ్చితంగా తొమ్మిది నైటీలు మాత్రం తీసుకోవాలి.
Nine nighties మినిమం నైన్ నైటీస్ తీసుకోవాలి మేడం.
ఓకే అండి.
తొమ్మిది తొమ్మిది కలర్స్ ఇలా ఇస్తాం మేడం. కలర్స్ కూడా అన్ని ఫ్యాన్సీ రంగులు, క్లాస్ కలర్స్ వచ్చినాయి ఈసారి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం,
ఆ బండిల్లో ఏవైనా కూడా తొమ్మిది నైటీలు ఖచ్చితంగా తీసుకోవాలి.
తొమ్మిది కలర్స్ ఇస్తాం మేము.
ఓకే
తొమ్మిది నైటీలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే వెయ్యి రూపాయలు ఇవ్వగలం మేడం.
ఓకే అండి.
Shipping charges extra.
Okay అండి.
షాప్కు విజిట్ చేసిన వాళ్ళకి తొమ్మిది నైటీలు వెయ్యి రూపాయలకి ఇస్తాం.
ఓకే,
అన్నీ ఫ్రీ సైజే వస్తాయి మేడం.
సింగిల్ నైటీ కావాలి అలా అలా ఎవరు అడగండి.
ఆ సింగిల్ నైటీ ఇవ్వరు మేడం, ఈ ఐటెం మాత్రం ఇవ్వలేము.
ఓకే అండి, ఖచ్చితంగా తొమ్మిది నైటీలు తీసుకోవాలి.
తొమ్మిది నైటీలు వెయ్యి రూపాయలు.
ఓకే అండి.
లైట్ కలర్ ప్రింట్స్ వచ్చినాయి మేడం. ప్రింట్స్ చాలా బాగున్నాయి ఈసారి.
ఓకే అండి,
ఈ ఫస్ట్ టైం అని మనం ఈ రేట్ ఇస్తున్నాం మేడం. తొమ్మిది నైటీలు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. ఓకే,
బండిల్ వైజ్ ఇలాగ కలర్స్ వస్తాయి. చాలా మందికి ఇలా మేము బండిల్స్ పంపిస్తాము హోల్సేల్లో. ఇదిగోండి మేడం, అదే రేటుకి మనం ఇలా తొమ్మిది నైటీలు ఇవ్వగలుగుతున్నాం. ఫ్రీ సైజు కాటన్ నైటీలు madam, pure cotton,
pure cotton.
pure cotton madam. Hundred percent hundred percent cotton nighty madam.
Okay,
Size కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. అన్ని డార్క్ కలర్ డిజైన్స్, డిజైన్స్ అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి మేడం. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి మేడం,
ఈ నైటీస్ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఈ నైటీల కాస్ట్ మనం మామూలుగా టూ హండ్రెడ్ అబవ్ అమ్ముతాం మేడం. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళ కోసం ఐదు నైటీలు తొమ్మిది వందలు ఇస్తున్నాం మేడం.
ఐదు నైటీలు తొమ్మిది.
ఐదు నైటీలు తొమ్మిది వందలు, ఫైవ్ పీసెస్. ఇదిగోండి madam, one two three four five, five nighties తొమ్మిది వందలే, కేవలం తొమ్మిది వందలు మేడం.
ఓకే,
ఇది సేల్స్ వాళ్ళకి బండిల్స్ ఇచ్చే రేటు మేడం. ఆ రేటుకి మనం ఏమండి free size madam,
సైజ్ ఏమొస్తుంది సార్ ఇది? ఫ్రీ సైజ్ వస్తుందా? Okay,
free size Kalyani nighty. Stitching కూడా నీట్గా ఉంటుంది మేడం. హైట్ కూడా బాగానే వస్తుంది. కేవలం ఐదు నైటీలు తొమ్మిది వందలు.
లైట్ ఫ్యాన్సీ కలర్స్ కూడా వస్తాయి మేడం. ఈ మధ్య అందరూ లైట్ కలర్స్ కూడా అడుగుతున్నారు. ఈ లైట్ కలర్స్ కూడా మనం పెట్టాం.
ఓకే
డిఫరెంట్ చార్ట్ ఇది, లైట్ అండ్ డార్క్ వస్తాయి. కేవలం ఐదు నైటీలు తొమ్మిది వందలు, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి మేడం. ఐదు నైటీలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే తొమ్మిది వందలకి ఇస్తాం మేడం. ఒకటి రెండు తీసుకుంటే ఒక నైటీ రెండు వందలు మాత్రమే మేడం. టూ హండ్రెడ్కి ఇస్తాం ఒక నైటీ.
ఓకే
ఐదు నైటీలు తీసుకుంటేనే తొమ్మిది వందలు మేడం.
సింగిల్ నైటీ కావాలన్నా ఇస్తారు. ఓకే అండి.
సిఓడి ఆప్షన్ లేదు మేడం మా షాప్లో.
ఓకే
మదర్ నైటీలు మేడం, నైటీస్ టూ జిప్స్ నిలువుగా వస్తాయి మేడం.
ఓకే అండి.
క్లాత్ చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్, ఫ్రీ సైజ్ వస్తుంది, hundred percent cotton,
okay అండి.
free size, Kalyani model madam.
Neck Kalyani neck వస్తుంది.
Feeding nighties ఇదిగోండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర, డిజైన్స్ ఉన్నాయి, number of designs, number of colours. Only feeding nighties,
ఇవన్నీ కూడా ఫీడింగ్ నైటీ.
మొత్తం feeding nighties madam. Light colours, dark colours, fancy colours, flower designs అన్ని రకాలు వస్తాయి మన దగ్గర.
Okay,
ఏవైనా తీసుకోవచ్చు మేడం. ఐదు నైటీలు తీసుకున్న వాళ్ళకి వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం madam.
five nighties thousand rupees.
Five nighties తీసుకుంటేనే వెయ్యి రూపాయలు మేడం.
ఓకే అండి. సింగిల్ కావాలంటే ఇస్తారా?
సింగిల్ కావాలంటే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మేడం.
సింగిల్ నైటీ కావాలంటే two twenty five rupees.
సింగిల్ కావాలంటే Shop visit చేసిన వాళ్ళకి ఇస్తాము టూ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఐదు నైటీలు తీసుకున్న వాళ్ళకి మాత్రం వెయ్యి రూపాయలకి ఇవ్వగలం మేడం. సిఓడి ఆప్షన్ లేదు, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి.
ఓకే
ఇదిగోండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. Light colours, flower designs, small designs. ఇదిగోండి స్మాల్ డిజైన్ సూపర్గా ఉంటుంది, ఫ్యాన్సీ Colour.
okay.
ఇదిగోండి డార్క్ కలర్స్. ఏవైనా తీసుకోవచ్చు. ఐదు నైటీలు తీసుకున్న వాళ్ళకి వెయ్యి రూపాయలు. ఐదు ఫీడింగ్ నైటీలు వెయ్యి రూపాయలు మాత్రమే. Satin silk sarees madam,
Satin silk sarees.
satin silk daily wear sarees madam.
Okay, daily wear sarees అన్నమాట.
ఇదిగోండి ఈ పట్టా వస్తుంది, సాటిన్ పట్టా వస్తుంది చూడండి,
ఓకే అండి.
సాటిన్ పట్టా. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం. ఇది వచ్చేప్పటికి పౌరుచంగు మేడం, పళ్ళు.
పళ్ళు
ఇది జాకెట్ మేడం.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం,
ఓకే అండి.
ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ పళ్ళు ఇలా ఉంటుంది.
షార్ట్ పళ్ళు.
షార్ట్ పళ్ళు ఇచ్చాడు మేడం. శారీ లెంగ్త్ కూడా సిక్స్ మీటర్ ప్లస్ వస్తుంది మేడం.
ఓకే అండి.
ఈ సాటిన్ లైన్స్ రావటం అనేది చాలా స్పెషల్. ఇది యాక్చువల్గా మనకి ఎస్ఎస్టీలో వచ్చింది madam. Small mistakes, small
okay
మిస్ప్రింట్లు ఉండొచ్చు. ఈ శారీలో అయితే మనకేం కనబడలేదు, చిన్న మిస్ప్రింట్లు ఉండొచ్చు.
ఓకే.
ఇదిగోండి ఇలా ఉంటుంది కలర్ చార్ట్. ఇలా బండిల్ వైజ్ ఇస్తున్నాం అందరికీ మేము. హోల్సేల్లో అమ్ముకునే వాళ్ళకి ఇలా బండిల్ ఇస్తున్నాం మేడం.
బండిల్కి వచ్చేసి ఎన్ని వస్తాయండి?
బండిల్కి పన్నెండు పీసులు వస్తాయి మేడం.
ఓకే
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో అందరికీ మన my choice ప్రేక్షకులకి ఇవ్వాలని నాలుగు చీరలు వెయ్యి రూపాయలు పెడుతున్నాం మేడం.
ఓకే అండి. ఫోర్ శారీస్ థౌజండ్ రూపీస్.
నాలుగు శారీస్ వెయ్యి రూపాయలు, ఫోర్ శారీస్ మేడం.
ఓకే, ఏవైనా ఫోర్ తీసుకోవచ్చు.
ఏవైనా four saris, one two three four.
Okay okay అండి. సింగిల్ మాత్రం ఇవ్వరు.
సింగిల్ ఇవ్వం మేడం.
ఓకే
మనకి బండిల్స్లో ఇలా లైట్ వెయిట్ సిక్స్టీ గ్రామ్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే
బాగా లైట్ వెయిట్ మేడం ఇది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మార్కెట్లో. ఇదిగోండి ఇది satin, full satin five hundred six hundred కూడా ఉంటుంది ఇది. ఇది వచ్చేటప్పటికి ఇటాలియన్ క్రేప్ అంటారు మేడం, ఇటాలియన్ క్రేప్.
ఓకే
ఇది వచ్చేటప్పటికి సాటిన్ పట్ట, సాటిన్ బార్డర్ కూడా పెద్దది వచ్చింది మేడం. ఇలాగా నాలుగు రకాలు ఐదు రకాలు వస్తాయి మేడం.
ఓకే
మీకు ఏ కావాలన్నా ఇస్తాము, నాలుగు కలిపి ఇస్తాం. మ్యాక్సిమం వెయ్యి రూపాయలకి నాలుగు చీరలు ఇస్తాం. లైట్గా మిస్ప్రింట్ ఉండొచ్చు మేడం, మనం ఓపెన్ చేసిన దానికి లేదు అలా అని అన్నీ చెప్పలేం మనం. స్మాల్గా చిన్నవి రావచ్చు మేడం,
ఓకే అండి.
మిస్ప్రింట్ అనేది రావచ్చు,
ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండొచ్చు ఉండకపోవచ్చు.
Okay
jacket మాత్రం కంపల్సరీగా వస్తుంది madam.
okay, with blouse sari.
Blouse compulsory, పళ్ళు కంపల్సరీ. ఇదిగోండి దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు మేడం.
ఓకే అండి.
ఇలా ప్లెయిన్ శారీ ఇది బార్డర్తో వచ్చింది. బ్లౌజ్ మాత్రం కంపల్సరీగా వస్తుంది. ఇది పళ్ళు మేడం. నాలుగు చీరలు కలిపి వెయ్యి రూపాయలు madam. Shipping charge charges extra.
Okay
షాప్కి వచ్చిన వాళ్ళకి నాలుగు చీరలు ఇస్తాం, మినిమం నాలుగు. ఇలా బండిల్ వైజ్ ఇస్తున్నాం హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి. మీకు ఎంత కావాలన్నా సరుకు సప్లై చేస్తాం మేడం. ఇదిగోండి చూడండి మేడం, కలర్ చార్ట్ కూడా లైట్ డార్క్ అన్నీ వస్తాయి.
ఓకే
సిక్స్టీ గ్రామ్స్ శాటీను, మీకు జార్జెట్ క్లాత్, క్రేప్ సిల్క్ అన్ని రకాలు వస్తాయి మేడం.
ఓకే అండి.
నాలుగు కలిపి వెయ్యి రూపాయలు. Silk sari madam, silk georgette అన్ని రకాలు వస్తాయి దీంట్లో.
Silk sarees. Okay
blouse రాదు madam, only sari, only sari పక్కా ఫైవ్ మీటర్స్ ఉంటుంది.
okay
ఎక్కడన్నా వస్తే చిన్న మిస్ప్రింట్ రావచ్చు మేడం.
ఓకే అండి.
ఇది మార్కెట్ రేటు నూట నలభై నూట యాభై రూపాయలు అమ్ముతున్నారు. మనం ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో చాలామంది పంచిపెడుతున్నారు మేడం శారీస్. వాళ్ళ కోసం మనం ఇలా బండిల్స్ ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే అండి.
బండిల్కి ఇరవై ఐదు పీసులు ఉంటాయి madam, twenty five pieces.
Twenty five sarees okay,
ఇలా బండిల్ తీసుకున్న వాళ్ళకి మనం తొంభై రూపాయలకి ఇస్తున్నాం madam, ninety rupees only.
ninety rupees only. Okay
Bundle తీసుకుంటేనే ఇవ్వగలం మేడం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. మన షాప్లో సిఓడి ఆప్షన్ లేదు మేడం.
ఓకే.
మీకు వంద చీరలు కావాలన్నా ఐదు వందల చీరలు కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం. కేవలం తొంభై రూపాయలు శారీ, విడిగా ఉండదు మేడం.
ఖచ్చితంగా బండిల్ బండిల్ తీసుకోవాలి.
ఖచ్చితంగా బండిల్ తీసుకోవాలి. తొంభై రూపాయలు మాత్రమే. స్మాల్ ఎక్కడన్నా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు మేడం.
ఓకే అండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు.
పక్కా five metre sari madam.
Okay, blouse మాత్రం ఉండదు.
బ్లౌజ్ మాత్రం ఉండదు.
ఓకే
మ్యాక్సిమం ఇలా బండిల్సే అమ్ముతాం మేడం మేము.
ఓకే అండి,
కేవలం తొంభై రూపాయలు, Ninety rupees.
నైంటీ రూపీస్ మాత్రమే. Okay.